Hi yes, good morning mountains. మౌంటైన్స్కి ప్రతిరోజు గుడ్ మార్నింగ్. సూర్యాకైతే చెప్పచ్చు, సూర్యాకి కూడా అదిగో అక్కడైతే వచ్చేసాడు సూర్య, అక్కడ కాస్తే వచ్చేసాడు. ఇక మేఘాలైతే కొండల కిందికి కాదు, కొండలే మేఘాల లోపలికి వెళ్ళిపోయినాయి. మనమైతే ఈ దార్చా నుంచి అయితే మన రైడ్ స్టార్ట్ చేసేద్దాం. ఈ చాచు డాబా నుంచి నైట్ ఇక్కడే స్టే చేసాము. చాలా వీళ్ళు పెద్దవాళ్ళైనా కానీ చాలా ఫ్రెండ్లీగానే వాళ్ళ పిల్లల మాదిరిగానే మంచిగా మాట్లాడుతూ చాలా సంతోషంగానే అనిపించింది. ఇక ఈ బ్యూటిఫుల్ మౌంటైన్స్ మధ్యన ఇవాళ మనం ఎంత దూరం TRAVEL చేస్తామో తెలీదు. నేషనల్ హైవే నెంబర్ 3 RTC పరంగా ఇవి ఉన్నాయి బస్సెస్ అయితే. ఇక మనమైతే స్టార్ట్ చేసేద్దాం మన రైడ్ని. చూడండి ఆయన అభిమానంగా ఇలా వీళ్ళ అభిమానాల మధ్యన మన రైడ్ అయితే కొనసాగుతుంది. Project LR day 70 Obulavaripalli to Manali Ladakh Srinagar solo ride, a small tribute to #RanjithOnWheels అన్న save water save earth solution to pollution. నిజంగా ఇటలీ నుంచి ఆన్ వెహికల్లోనే వీళ్ళ రూట్ మ్యాప్ చూడండి ఈ విధంగా ఇటలీ నుంచి. హాయ్ సార్, ఇలా ఇటలీ నుంచి వీళ్ళు ఈ విధంగా రూట్ మ్యాప్తో వెహికల్ ఆన్ రోడ్స్తో నిజంగా TRAVEL చేస్తున్నారు వీళ్ళు. Bye bye sir, happy your journey. ఇప్పుడైతే ఆల్మోస్ట్ నిన్న స్టాప్ చేసిన కొండ అయితే ఎక్కేసాము. ఆడ చూశారు కదా ఎంత ఎత్తు ఎక్కామా అంటే, అదిగో మనం వచ్చిన బ్రిడ్జ్ హిమాచల్ ప్రదేశ్లోనే లార్జెస్ట్ బ్రిడ్జ్. మౌంటైన్స్కి మేఘాలకు దగ్గరగానే వచ్చేసాము. టెంపరేచర్గా అయితే సూర్య వస్తేనే నిజంగా TRAVEL చేయగలము. నీళ్ళైతే గడ్డగట్టేంత లేవు కానీ ఈ పల్చని టీషర్ట్లుగా అయితే సరిపోవు, ఇంకొక టీషర్ట్ వేసుకోవాలి. మరి స్వెటర్ వేసుకుంటే ఉక్కపోతగా ఉంది. రోడ్స్ అయితే ఇప్పటి వరకు అంత కష్టంగానే లేవు అసలుకి. రోడ్స్ అనేవి నార్మల్గానే ఉన్నాయి, ఎక్కేయచ్చు. ఒకటో గేర్లోనే వెళ్ళే దూరం తగ్గిపోతుంది. రోజైతే రోజుకు ఒక 10-20 కిలోమీటర్లు అంతే, మనం ఎక్కువగా అంచనా వేసుకొని వెళ్ళలేము. ఈ హిల్స్లో పోలీస్ ఆఫీసర్ ఆ చెక్ పోస్ట్ దగ్గర అయితే చెప్పారు, ఇంకా ఇప్పుడు చూడలేదు నువ్వు, ఇంకా ఉంటాయి హిల్స్, ఇది స్టార్ట్ కాలేదు ఇంకా, ఇప్పుడే ఇట్లాంటిది కాదు, ఇట్లాంటిది ఇంకా 3 రెట్లుగా ఉంటుంది. ఆ బ్రిడ్జి లెవెల్ నుంచి ఇప్పుడు వెళ్ళే నువ్వు రూట్ ప్రకారంగా 3 రెట్లుగా ఉంటుంది అని చెప్పారు. అయినా పర్లేదు, మనం వెళ్దాం. ప్రాజెక్ట్ LR ఇది, ప్రాజెక్టు దీపక్, ప్రాజెక్టు జాకు, ప్రాజెక్ట్ LR. రోడ్ల పరంగా ప్రాజెక్టు దీపక్, ప్రాజెక్టు జాకులో ఉన్నాం ఇప్పుడైతే. ప్రాజెక్ట్ జాక్ ఇది, మందైతే ప్రాజెక్ట్ LR. ఇట్లా దార్చా ఊరైతే అది the beautiful of largest బ్రిడ్జ్. ఫోన్స్ కూడా సిగ్నల్ పనిచేస్తాయి, పనిచేయవో తెలియడం లేదు, సిగ్నల్స్ అయితే రావడం లేదు. ఎవ్వరూ రాకన్నా అంటే ఈ కొండలకు తోడుగా మనమే అన్నట్టు. ఎవరన్నా వెహికల్స్ వస్తేనే, ఎవ్వరు ప్రజెంట్ 10 నిమిషాల నుంచి ఎవ్వరు రావడం. ఇక్కడ ఈ బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. బ్రిడ్జ్ పేరు అంటూ ఏం లేదు ఆడ. మరి బ్రిడ్జ్ దగ్గర రూట్ ఎట్ట ఉండిందో ముందు, ఈ వర్షాకాలంలో ఎట్ట ఉండింటుందో, ఇప్పుడిప్పుడుగా అయితే చేస్తూ ఉన్నారు. ఇటు చూసుకుంటే చూసినంత దూరంగా రోడ్డు కనిపిస్తూ ఉంటుంది. ఆ రన్నింగ్లో ఆ మూల ఆడాడో. ఇక ఇటువైపుగా అయితే కొండల్లో ఫార్మింగ్ చేస్తా అలా ఒక్క ఇండ్లు అర్ధ ఇండ్లు పెట్టుకొని అలా ఉండేవాళ్ళు. ఇక బ్యూటిఫుల్ రివరే ఇది. రోడ్డు మనం వచ్చిన రోడ్డుగా అంటే అదో కొండ మొదట్లో ఉండేది, ఆ నుంచి వచ్చినాం. అవన్నీ తిరుగుతా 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 మొత్తంగా ఇటు వచ్చినాము. ఇప్పుడు ఇక్కడ ఉన్నాము. ఆ కొండ రోడ్డు కూడా ఇంకా అట్లాంటివన్నీ చూసుకుంటా పోదాం. బ్యూటిఫుల్ ప్రదేశాలలో ఇలా లొకేషన్లలో మన జర్నీని కొనసాగిస్తా పోదాం. మనమైతే the beautiful lake దగ్గరికి వచ్చేసాము. ఇంకా ఓ ఓ, ఓ. అయితే the beautiful lake దగ్గర అయితే ఉన్నాము. మౌంటైన్స్లో నుంచి వచ్చే స్నో వాటర్ అంతా ఇక్కడ స్టోర్ అవుతాయి ఈ లేక్లో, బ్యూటిఫుల్ లేక్. ఇక్కడైతే మన మాస్ట్రోకి చాలా మంది ఫ్యాన్స్ అయిపోయారు, చూసారుగా. అలా అలా ఉంటుంది. మళ్ళా వాళ్ళంటే TRAVEL చేస్తూ ఉంటారు వెహికల్స్లో, ఇలా చూస్తే వాళ్ళకి కూడా హ్యాపీనెస్గానే ఉంటుంది. మనమైతే ఈ బ్యూటిఫుల్ లేక్ దగ్గర కాసేపు స్పెండ్ చేసి మన జర్నీని కంటిన్యూ చేద్దాం. నిజంగా ఎంత హ్యాపీనెస్ అంటే వీళ్ళు ఇక్కడ వాళ్ళు కాదు, వాళ్ళంతా అందరూ కలిసి ఫొటోస్ తీసుకున్నారు. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఈ రివర్ దగ్గర, రివర్ కాదు లేక్, బ్యూటిఫుల్ ఆఫ్ లేక్ అయితే మాత్రం నిజంగా చాలా బ్యూటిఫుల్. ఇది స్పిటి లేకో ఏదో చూశాను, గుర్తుగా లేదు. అలా మొత్తం అక్కడి నుంచి నీళ్ళు వస్తూ ఇక్కడే లేకు, ఎక్కడికి అయితే వెళ్ళవు నీళ్ళు ఇవి, ఇక్కడే స్టోర్ అవి ఉంటాయి. మునిగితే చచ్చిపోతాం చలికి. ఇప్పుడు గాలికే ఈ విధంగా ఉన్నాను, కోట్ అయితే వేసుకోలేదు. ఆడగానే మునిగితే చచ్చిపోవడమే నిజంగా, అట్టుంటా రక్తం గడ్డగట్టే విధంగా. దార్చా ఊరు నుంచి ఈ పాట్సాయ్ అనే ఊరు వరకు మధ్యలో ఎట్లాంటి అంగడి కూడా లేదు. ఎక్కడో రోడ్డు పనిచేసే వాళ్ళు ఒక్క ట్యాంకర్ వేసుకొని వాళ్ళు అక్కడ ఉన్నారు, అది తప్ప 13 కిలోమీటర్లు ఎట్లాంటి అంగడి అనేది ఏది లేదు. ఈ పాత్సాయి ఊరు కూడా అది ఆడ రెండు టెంటింగ్ క్యాంపులు ఉన్నాయి, ఆ పక్కన రెండు ఇండ్లుగా ఉన్నాయి అంతే. పెద్ద ఊరైతే కాదు ఇది. ఇక ఇక్కడి నుంచి ఇక్కడ అన్న స్టే చేయాలనుకుంటే ఇంకా ఉంటే వాళ్ళ గుడారాలలో ఉండాలి, లేకన్నా అంటే మనం ఇంక వాళ్ళు ఒప్పుకుంటే బయట ఎక్కడన్నా ఓపెన్గా టెంట్ వేసుకోవచ్చు, మన ఇష్టము. రిస్క్ అంటే రిస్కే, ధైర్యం చేస్తే ధైర్యమే. పాత్సాయి వరకు ఎలాంటి మధ్యలో అంగడి కానీ బంకు కానీ ఎట్లాంటివి లేవు. 13 కిలోమీటర్లు 3.5 గంట పట్టింది మనకైతే. పాట్సా ఊరైతే అది. టెంటింగ్ క్యాంపులు, ఇక్కడ ఒక టెంపుల్గా. ఇక అయితే దరిదాపుల్లో అంటే ఈ సార్చు అనేది పెద్ద ఊరుగా. ఇంకా మన దరిదాపుల్లో అంటే మనకు వచ్చే చిన్న ఊర్లుగా అంటే 9 కిలోమీటర్లు ఒకటి, 30 కిలోమీటర్లు ఒకటి. మరి చూద్దాం, ఈ ఊర్లన్నీ దాటుకుంటూ ఫైనల్గా ఈ 312 కిలోమీటర్లకు చేరుకుంటామా మనం, ఎప్పటికి చేరుకుంటామో చూద్దాం. 9 కిలోమీటర్లు అయితే చేరుకుంటాము, 30 కిలోమీటర్లు అయితే చూద్దాం. టైం అయితే 10:30 ఎంతో అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అట్లాంటిది ఏం చేయలేదు. ఇక్కడ అన్న ఛార్జింగ్ పెట్టేదానికి కూడా ఉంటే మొబైల్ ఛార్జ్. బ్యూటిఫుల్ మౌంటైన్స్ మధ్యన ఇక్కడికైతే వచ్చాము, ఫుడ్ కార్నర్ దగ్గరికి. మొత్తం హిల్స్, మౌంటైన్స్ ఏమీ లేవు. ఇది దాటితే ఇంకా అదే ఆ 26 కిలోమీటర్లు, 30 కిలోమీటర్లు, అక్కడ దాకా ఏమీ లేవు. ఇక్కడైతే తినేసి పోదామని మ్యాగీ అవి బ్రెడ్ ఆమ్లెట్లు అవి చెప్పినారు. అవి అయితే మ్యాగీ మన దగ్గరే ఉండదు, చేసుకుంటాం మనమే. అంత బయటకు వచ్చే విధంగానే ఉండదు అది. నిన్నైతే ఒక అన్న ఇచ్చారు మ్యాగీ, బైక్ రైడర్లు అన్న, మా దగ్గర ఎక్స్ట్రాగా ఉన్నాయంటూ. చేసుకునే దగ్గర చేసుకుందాము. ఇప్పుడైతే అవి ఏందో రైస్ చెప్పాను, రాజ్మా రైస్, అవి తినేసి మన రైడ్ని కంటిన్యూ చేసేద్దాం. ఇడైతే ఏవి అయితే లేవు ఇక్కడ స్టే చేసేందుకు. ఇక్కడగా వీళ్ళు ఒక ఐదు మందిగా పెట్టుకొని ఉన్నారు. ఇక్కడ ఇంకా బ్రేక్ఫాస్ట్, లంచ్లుగా ఇవన్నీ ఉన్నాయి. నైట్ స్టే చేసేందుకు కూడా ఫెసిలిటీలుగా 300 నైట్ స్టే చేసేందుకు ఫెసిలిటీలుగా కూడా ఉన్నాయి. ఇక మనమైతే ఇవి చెప్పినాము, తినేసి మన ఇదైతే 150 రూపాయలు. చట్నీ అంటే తీయగా ఉంటుందో కారంగా ఉంటుందో తెలియదు. 150. ఆ మూల నుంచి వచ్చేసాము. ఇక్కడ రోడ్డుగా అయితే హైవే అయితే బ్రిడ్జిగా ఏమో కడుతూ ఉన్నారు, కొట్టుకొని పోయింది అంటే. అందుకని కొండ కాస్త ఫ్లాట్గా ఉంటే కొండను చెక్కేసి రోడ్డు వేసినారు. ఈ రోడ్లో లారీ అన్నలే కాస్త చూసుకొని నిదానంగా వెళ్తూ ఉన్నారు. ఇంకా మనమైతే ఇట్ట నడుచుకుంటా వెళ్ళిపోతా ఉండాల్సిందే. ఎంత దూరం ఉన్నదో తెలియదు, ఉంటుంది. ఇప్పుడైతే అక్కడ ఒక 400 మీటర్ల నుంచి నడుచుకుంటానే వస్తూ ఉన్నాను. ఎందుకంటే రోడ్లే, మనం ఏమాత్రం ఏ రాయి తగిలినా కానీ అది తెగిపోతుంది. అదే గేర్ సిస్టమ్ ఉంది, తునిగిపోతుంది ఏ రాయి తగిలినా కానీ. సెన్సిటివ్గా స్టాండ్ అయితే ఉంది, కాకంటే తెలియదు, ఈ రాళ్ళల్లో అట్టా ఇట్టా కదులుతూ ఉంటాం కాబట్టి. అందుకని మట్టంగా దిగి నిదానంగా తోసుకుంటా పోదాం. ఆ మూలకు వెళ్తే మళ్ళీ ఎంత దూరం రోడ్డు కానొస్తుందో చూద్దాం. ఇదో ఆ కొండల్లోటి పైపులు వేసినారు, పైపుల్లోంచి కారుతా పోతుండాయి. అందుకని రోడ్డు కొట్టుకొని పోయిందేమో కానీ వేసిన రోడ్డు.
అందుకని మళ్ళీ అక్కడ కొత్తగా ఇంకా బ్రిడ్జి కట్టే లోపల పడుతుంది, ఇంకొక 2 నెలలు 3 నెలలు సంవత్సరం పడుతుందేమో. ఇదో ఈ విధంగా అయితే ఉంది. వీళ్ళైతే సిగ్నల్ లేదు, ఏమీ లేదు, కరెంటు లేదు. రోడ్డు పనిచేసే వాళ్ళంతా ఇక్కడ టెంట్లు వేసుకొని ఉన్నారు. ఆ జింగ్ జింగా బారా బోరు ఏదో ఇంకా 2 కిలోమీటర్లుగా ఉంది. మధ్యలో వీళ్ళైతే రోడ్డు పనిచేసే వాళ్ళే వీళ్ళు కనిపించారు. టైం అయితే 12 లోపలనే అయింది. సెల్లు మొత్తానికి ఆఫ్ చేసి పక్కన పెట్టేశాను. సిగ్నల్స్ లేవు, ఛార్జింగ్ లేదు ఫస్ట్. ఇప్పుడైతే ఆ 2 టర్నింగ్లు ఎక్కాల. ఒక 5 కిలోమీటర్లలో ఒక పాయింట్గా పెట్టుకున్నాను. ఈ 2 టర్నింగ్లు భయంకరమైన టర్నింగ్లు ఒక 4 ఉన్నాయి అవతల, పెద్దగా అంటే ఇయే. ఇవి ఎక్కాల. ఇప్పుడు ఇక్కడైతే కొండ గొర్రెలుగా అవేమో ఎక్కేస్తూ ఉన్నాయి కొండలైనా సరే. ఈ గొర్రెలు అయితే వెరైటీగానే ఉన్నాయి. మన వెస్ట్ బెంగాల్ ఆ బార్డర్లలో చూసాము పొట్టి గొర్రెలు, పొట్టి మేకలు. ఇవైతే బొచ్చు బలిష్టంగా ఇక్కడ వాతావరణానికి తగ్గట్టుగా ఇక్కడ ఈ విధంగా ఉన్నాయి కొండ గొర్రెలు, కొండల్లో కొండ గొర్రెలు. పొద్దున ఎప్పుడో ఆ పార్ట్స్లో తర్వాత ఇప్పుడైతే మరో బోర్డు కనిపించింది. ఇక్కడ అయ్యే పేర్లు మరింత దూరం తగ్గినట్టు. ఈ బాలాచర్ల 21 కిలోమీటర్ సాయంత్రానికి చేరుకుంటామా? టైం 12:30 అయిపోయింది. 302 కిలోమీటర్లు ప్రాజెక్టు దీపక్కు, ప్రాజెక్ట్ ఎల్ఆర్తో. ఇప్పుడు మన రూట్లో చెప్పుకోదగ్గ ప్రదేశంగా zig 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 bar, మరి ఏంటో ఇది, the will of humanity, save water save earth. ఇక్కడైతే జై శ్రీరామ్ టెంపుల్, హాస్పిటల్ టైపు, ఇక పెట్రోల్ పంప్ కూడా ఉంది ఇక్కడ. వామ్మో వాయ్యో, ఇలాంటి ప్రదేశాలలో మనమైతే ఆ కొండలు ఎక్కే ప్రయత్నంలో, మార్గంలో కాదు, ఇంకెక్కడే హ్యూమానిటీకి సంబంధించి హాస్పిటల్గా ఉన్నారు. మనమైతే అక్కడికి వెళ్ళి ట్యాబ్లెట్ అయితే తెచ్చుకున్నాము. ఏమన్నా అదే బ్రీతింగ్ ఇష్యూస్ ప్రాబ్లమ్స్గా అయితే ఇవి వేసుకో అని చెప్పారు. ఇప్పటికైతే నార్మల్గానే ఉంది. మరీ కూల్గా ఎక్కువ అయితే ఏమన్నా హెడేక్ టైపు అలాంటివి ఈ ట్యాబ్లెట్స్ అయితే యూజ్ చేయమని చెప్పారు. ఒక ట్యాబ్లెట్గా ఎక్కువ నీళ్లు దప్పికైనా కాకపోయినా కానీ నీళ్ళు అయితే తాగుతూ ఉండాలి. 3-4 లీటర్లు అయినా రోజుకి. మనం కనీసం 1 లీటర్ తాగేదే నిజంగా ఎక్కువ అయిపోయింది. దప్పికైనా కాకపోయినా 3-4 లీటర్లు తిన్నా తినకపోయినా కూడా నీళ్ళు అయితే తాగాలి అని చెప్పారు. చాక్లెట్స్ కూడా కంపల్సరీగా ఉండాలి చాక్లెట్స్ అనేవి అని చెప్పారు. అలా డాక్టర్ గారి సలహాలు తీసుకొని మన రైడ్ని కంటిన్యూ చేస్తూ వెళ్ళిపోదాం, కొండల్ని ఎక్కేద్దాం. ఇప్పుడు పొద్దునైతే అవి ఎక్కినాము, ఇప్పుడైతే ఇది ఎక్కాలి, ఎక్కేద్దాం.
మనమైతే ఈ మంచు కొండలకి దగ్గరగా కొండలన్నీ ఎక్కుతూ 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 అక్కడ మొదలైన మనము మధ్యలో జింగ్ జింగ్ బార్ చూసుకొని 7-8 ట్రన్నింగ్లు ఎక్కుతూ లాస్ట్కి ఇదే చివరి ట్రన్నింగ్ అనుకుంటాను. అటువైపు వెళ్తే తెలుస్తుంది అటువైపు ఏముందో. అటు అన్నీ ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ వస్తూ ఉన్నాము. నిజంగా మంచు కొండలకు దగ్గరగానే వస్తూ ఉన్నాం. అక్కడైతే ఇంకా ఈ హిమాలయాసే. నుంచో పొద్దుటాంచి 22 కిలోమీటర్లు ఆ దార్చా ఊరు దగ్గర అయితే అనుకున్న పాయింట్గా ఈరోజు ఇదే స్నో వ్యూ డాబా. అదే ఊరు జింగ్జాంగ్ బారు. జింగ్జాంగ్ బారు ఈ ప్రదేశంలోనే సాయంత్రానికి చేరుకుందాం అనుకున్నాను. ఇప్పుడైతే వచ్చేసాను. టైం అయితే 2 అయింది. తినేదాని పరంగా అయితే అప్పుడు ఆడ తిన్నిందే 11:30కో ఎప్పుడో. ఈడన్నీ ఇంకా తినే అంగడిలే మొత్తం. వీళ్ళన్నీ రాతి కట్టడాలతోనే కట్టుకున్నారు వీళ్ళ ఇండ్లులో మొత్తం అన్నీ రాళ్ళతోనే. ఆ పైన స్నో చూసుకుంటా స్నో వ్యూ డాబా అంట. అదే మంచి సెప్టెంబర్, నవంబర్, డిసెంబర్ ఆ టైంలో వస్తే ఇవన్నీ స్నో మౌంటైన్సే. కళ్ళు చాలా చల్లబడిపోతా ఉన్నాయి. కంటెద్దాలు తీసుకోవడం మేలు. నిద్ర వచ్చేస్తుంది. ఏడైనా టెంట్ వేసుకొని పనుకున్నాడు మేలు. ఇక్కడైతే సిగ్నల్ లేదు, పవర్ లేదు, ఏం లేదు. వీళ్ళు ఎట్లా జీవిస్తారో ఏంటో. సిగ్నల్ అసలు లేనే లేదు. పవర్ అంటారా, ఈడ ఏడ యా నుంచి వస్తుంది పవర్? ఫోన్లు లేవు, ఏమి లేవు. ఆడ రోడ్డు చూచాడు, ఏడో బస్సులు ఎక్కుతా ఉన్నాయి. చూద్దాం మళ్ళీ ఒక 17 కిలోమీటర్లలో ఒక ఊరు ఉండదు. టైం 2 అయింది. 17 కిలోమీటర్లు వెళ్ళిపోదామా? వెళ్ళిపోదాం పదరా మాస్టర్. ఈ బ్యూటిఫుల్ మౌంటైన్స్ మధ్యన మనమైతే ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉన్నాము. బారాచల్ అనేది 12 కిలోమీటర్లు ఉంది. ఆ ఊర్లోకి పోవాలన్నా కానీ రివర్ దాటి ఒక 2 కిలోమీటర్లు కిందికి పోవాలా. టైం అయితే 2:30 అయిపోయింది. 12 కిలోమీటర్లు ఈ కొండలల్లో కొన్ని టర్నింగ్లు ఎక్కుతా పోతా ఉన్నాము. నది అయితే కింద ఎక్కడో ప్రవహిస్తూ ఉంటుంది. వెళ్ళే వాళ్ళు ఇక్కడైతే శివ టెంపుల్ దగ్గర వాటర్ బాటిల్స్ ఎవరన్నా పెట్టేసి పోతారు, అవసరమైన వాళ్ళు తీసుకుంటారని చెప్పి. మన దగ్గర 3 బాటిల్గా ఉన్నాయి. ఒక బాటిల్లో నీళ్ళు అయితే అయిపోయినాయి, 2 బాటిల్గా అయితే ఉన్నాయి. నేనైతే ఒక బాటిల్ తీసుకున్నా. బాటిల్ తీసుకొని సగం నీళ్లు తాగేశాను. స్పేర్గా ఒక బాటిల్ అయితే ఉండాలి. మనం 4-5 లీటర్లన్నా క్యారీ చేస్తూ ఉండాలి. రాబోయే చోట్ల ఈ నది అయితే ప్రవహిస్తూనే ఉంటుంది. కాకంటే నదిలోకి దిగి తీసుకునేంత ఉండదు. 4-5 లీటర్లు ఎక్కువగానే ఉండాలి మన దగ్గర అయితే. అలా ఇక్కడైతే ఒక బాటిల్ తీసుకున్నాను, వీలైతే ఇంకొక బాటిల్ కూడా తీసుకుందామా, న్యాయమేనా ఇది? బైకుల్లో వెళ్ళే వాళ్ళంటే వెళ్ళిపోతూ ఉంటారు, మరి దాహంగా అంటే ఈ పని చేసే వాళ్ళంతా కింది పక్క మనం క్యాంపు చూసాం కదా, అక్కడికి వెళ్ళిపోతారు. ఒక వ్యాన్ వస్తుంది, పని చేసే వాళ్ళు సాయంత్రం 5:30కు వ్యాన్ పిలుచుకొని వెళ్ళిపోతారు. మనం ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో బారాచర్ల చేరుకోవాలి. అక్కడికి ఎక్కడో ఎక్కడో అంటే ఎక్కడో నా కంటికే కానరాలా, కెమెరాకు కూడా కానరాదు. అక్కడెక్కడో బ్రిడ్జ్ దగ్గర అదే రోడ్డు పని చేసే అన్న వాళ్ళని అడిగాను, అన్న ఇటువైపు ఏమన్నా రోడ్డు పని చేసే వాళ్ళు నైట్ ఏమన్నా స్టే చేసేందుకు ఉంటారా అంటే ఎవరు ఉండరు, అంతా ఎవరి క్యాంపులకు వాళ్ళు వెళ్ళిపోతారు అని చెప్పారు. అలా అక్కడి నుంచి చూసినప్పుడు ఈ కొండ యాడో కనిపించింది తెల్లగా మెరుస్తూ. అట్లాంటిది ఇప్పుడు ఇక్కడికి వచ్చేసాను. ఇవన్నీ ఎన్నో మలుపులు మలుపులు మలుపులుగా వెతుక్కుంటూ ఇక్కడికి రాగానే వీళ్ళైతే సైకిలిస్టులు బెంగళూరు నుంచి ఇప్పుడు లేటు మనాలి ఇలా వెళ్ళిపోతూ ఉన్నారు. ఫుల్ డౌనే కాబట్టి అన్ని మౌంటైన్ బైక్సే, మౌంటైన్ కాదు రోడ్ బైక్స్ దూసుకు వెళ్ళిపోతూ ఉన్నారు. మనమైతే వెళ్ళాల్సింది ఇంకొక 11 కిలోమీటర్లుగా ఉంది. అక్కడికి వెళ్తే స్టే చేయొచ్చు అని చెప్పారు వీళ్ళు. మరి చూద్దాం అక్కడికి వెళ్ళి. ఇక్కడైతే నిజంగా హ్యాపీ ఇంత దగ్గరికి వచ్చేసినందుకు. మేము అనుకుంటే సాధించలేదంటూ ఏది ఉండదు అసలుకి. కాకంటే టైం ప్రకారం టైం అయితే మన చేతుల్లో ఉంటుంది. ఆ టయాన్ని మనం జయిస్తూ ముందుకు వెళ్ళిపోవాలంతే. అలాగని ఆలోచిస్తూ అక్కడే ఆగిపోతే టైం పాటికేమో టైం వెళ్ళిపోతూ ఉంటుంది, మనం అయితే చేరలేము. ఇప్పుడైతే మేము దగ్గరికే చేరుకున్నాము. నిజంగా మరింత దగ్గరికి చేతితో పట్టుకునేంత దగ్గరికి అయితే చేరుకున్నాం. రాబోయే రోజుల్లో చూద్దాం అలా ఉంటుందేమో ప్రదేశాలు. ఇప్పుడైతే మెరిసే కొండలకి దగ్గరగా వచ్చేసాము. బోర్డు దగ్గర మన మాస్టర్తో ఇక్కడైతే ఒక లేక్, బ్యూటిఫుల్ లేకే, సముద్రపు నీళ్ళు కాదు, ఆ మంచు కొండల్లోని నీళ్ళన్నీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉంటాయి. అక్కడ ఒక లేక్ చూసాము, ఇక్కడ కూడా ఒక లేకు. లదాఖ్ అనే రైళ్లలో చాలా మందిగా చూసాం కదా, ట్రావెలింగ్ చేసేవాళ్ళు ఎక్కడెక్కడో తిరుగుతూ చాలా చాలా ప్లేసులుగానే ఫేమస్ ప్లేసులుగా చూసేసాము. ఫేమస్ ప్లేసులనే కాదు, వెళ్ళే రూట్. అయ్యోస్ మనమైతే బ్యూటిఫుల్ మౌంటైన్సే రోడ్సే కాదు, ట్రావెల్ చేసుకుంటూ 71 రోజు నిజంగా బ్యూటిఫుల్గానే ఎంత ఎత్తుకొచ్చామంటారా మనము. అందరూ చూపించే విధంగా కాదండి, మన మాస్ట్రో గాడు వచ్చేసాడు చూడండి. ఇలాంటి బ్యూటిఫుల్ ప్రదేశాలకి 16,000 అడుగుల ఎత్తుకైతే మనం వచ్చేసాము. 16,040 అడుగులు బారాచల్లా.
ఈ ప్రదేశానికి అయితే వచ్చేసాం మనం మాస్ట్రో గారితో. ఇంత సుదూర ప్రదేశానికి without pollution గా. చలి అయితే మామూలుగా లేదు, వణికిపోతున్నారు ప్రతి ఒక్కరు. అయినా మన మాస్ట్రో గాడు ఇట్లాంటి ప్రదేశాలకు కూడా వచ్చేసాడు చూడండి. దీన్ని అవ్వ తగ్గేదే లేదంట. సూర్య బ్యూటిఫుల్ బ్యూటిఫుల్గా ఉన్నావు సూర్య. ఇప్పుడైతే మొత్తం డౌనే, మనం ఆ పక్కన ఎంత ఎక్కినామో అంత డౌన్గానే ఉంది. ఇప్పటి వరకు ఒక 2 కిలోమీటర్లు డౌన్గానే వచ్చేసాను ఆ బారాచర్ల ఆ 16,000 అడుగుల నుంచి. ఇప్పుడు ఇక్కడైతే ఊర్లుగా అంటే ఏమీ లేవు. ఆ అవతల చూసాం కదా మనం హోటల్లో స్టే ఇచ్చే విధంగా 300 ఆ టేమో ఉన్నట్టుండాయి. ఇక పని చేసే వాళ్ళు కూడా ఈ పక్కనే వాళ్ళు స్టే చేసే విధంగా వాళ్ళ గుడారాలు ఉన్నాయి. చూద్దాం మరి ఈరోజు ఎక్కడో ఇవాళ స్టే అనేది అన్ప్రెడిక్టబుల్గా. సూర్య అయితే నిజంగా భలే బ్యూటిఫుల్గా ఉన్నాడు ఈ ప్రదేశాలలో. ఆ బారాచర్ల పాస్ నుంచి ఫుల్గా వెదర్ మారిపోయింది. చలి ఏంది చంపేసింది చలి అయితే. కోట్ వేసుకుని దాకా విసిపెట్టలేదు అసలుకు. అంతకుముందు కోట్ వేయకుండానే అంత కొండల మధ్య పొద్దుటి నుంచి ఎక్కుతా వచ్చాము. ఇక్కడైతే మాత్రం చలి అబ్బా అబ్బా మామూలుగా లేదు ఈ లైన్లో. ఇది కదా లదాఖ్ అంటే. లదాఖ్ రాలేదు కాకంటే ఇది కదా అసలు వ్యూ అంటే. అంత బ్యూటిఫుల్గా సూర్య అయితే చిత్తగొట్టేస్తూ అబ్బబ్బా రివర్స్ వావ్ వావ్ అనేట్టుగానే ఉన్నాయి చూడండి. అసలు నిజంగా ఫోటో ఫ్రేమ్ అన్నట్టే సూర్య మెరుపు దెబ్బకు. Unpredictable. Wow wow wow. ఇట్టుంటేనే బ్యూటిఫుల్గా ఉన్నాడు. కొండలన్నీ మెరిసిపోతూ ఉన్నాయి ఎక్కడ చూసినా కానీ. ఇక ఇప్పుడైతే మనం వెళ్ళాల్సిన ఊర్లు కాదు, చాలా సేపటి తర్వాతే నేమ్ బోర్డు అయితే వచ్చేసింది. ఈ సార్చు అనేది 21 కిలోమీటర్లు, కులింగు సారీ మనం ఈ 2 కిలోమీటర్ల దూరంకి వెళ్ళి ఆ తర్వాత చూద్దాము. ఇక మనం వెళ్ళాల్సిన ప్రదేశంగా అయితే 277 ఉంది. చూద్దాం మరి ఎంత దూరం చేరుకుంటామో. మనమైతే ఇక్కడే ఈ కన్స్ట్రక్షన్ చేసే దగ్గరే వీళ్ళల్లో కొంతమందిని అయితే అడిగాను, సర్లే వేసుకోలే ఆ పైన ఎక్కడైనా వేసుకో అని చెప్పారు. ఇక ఇక్కడే టెంట్ వేసుకొని మ్యాగీ తయారు చేసుకొని తినేసేయడమే. బ్యూటిఫుల్గానే ఉన్నాయి, బ్యూటిఫుల్ కాదు అద్భుతాలే ఇవన్నీ. అలా మొబైల్ అయితే ఛార్జ్ లేదు, వీళ్ళని అడిగితే ఛార్జ్ ఎక్కడన్నా కుదిరితే పెట్టుకోవడం, లేకంటే ఇంకా చెల్లు చచ్చిపోయినట్టే ఈ రోజుటికి రేపటికి కూడా.
అలా ఈ ప్రదేశాలలో మన టెంట్ క్యాంపింగ్, టెంట్ వేసేది కూడా వీడియో వస్తుందో రాదో తెలీదు. ఈ ప్రదేశం పేరు మెన్షన్ చేస్తాను, ఒకవేళ వీడియో రికార్డ్ చేసేటప్పటికైతే మెన్షన్ చేస్తాను ఈ ప్రదేశం పేరు. మొత్తం రోడ్డు కన్స్ట్రక్షన్ చేసేది ఇక్కడ, అదే కంకర గ్రైండింగ్ పట్టడం, ఆ విధంగా మొత్తం ఈ రోడ్డు పని చేసే వాళ్ళే వీళ్ళంతా, ఇక్కడ ఉండే వాళ్ళంతా. అలా ఈరోజు అద్భుతమైన, చూశారుగా మెరుస్తున్న మంచు కొండలు, అలా అద్భుతమైన ఈ ప్రదేశాల మధ్యన 16,040 అడుగుల ఎత్తులో మన జర్నీ అనేది కొనసాగింది. మాస్ట్రో thank you రా. ఇక్కడ మంచు కొండ, ఇక్కడ మంచు కొండ, ఇక్కడ మన తెల్ల స్టే చేసే గుడారం. ఇక్కడైతే వేసేసాను టెంట్. మాస్ట్రో అయితే అక్కడ ఉన్నాడు ఓపెన్ ఏరియాలోనే. ఇంకా లాక్ అయితే ఇక్కడే ఎక్కడో ఒక చోట మాస్ట్రోని లాక్ చేసేయాలి. ఛార్జింగ్ అంటే వెళ్తున్నాను అక్కడ ఎవరినన్నా అడిగేందుకు, ఛార్జింగ్ పెట్టేందుకు. మరి చూద్దాం అక్కడికి వెళ్ళి. అలా టెంట్ బ్యూటిఫుల్ ప్రదేశంలోనే కుదిరింది. ఛార్జింగ్ పెట్టేసి వచ్చి ఏమన్నా ప్రిపేర్ చేసుకొని తిందాము. అయ్యో మాస్ట్రోని అక్కడైతే లాక్ చేసేసాను, టెంట్కే వేసి లాక్ చేసేసాను. ఓపెన్ లాకే ఏమో తెలీదు. కిలాంగ్ సారియా అనే ఊరు ఇదే. ఊరుగా అయితే ఇయే కాలనీలే, వెళ్తే పనిచేసే వాళ్ళ కాలనీలే. ఇంకా నేషనల్ హైవే 3 అయితే ఇదే. కన్స్ట్రక్షన్గా అక్కడైతే బ్రిడ్జ్ జరుగుతుంది, అందుకని వీళ్ళు ఉండే కాలనీలోంచే రోడ్డు వేసేసారు. అలా పైన అయితే స్టార్స్ మెరిసిపోతూ ఉన్నాయి, కనిపించడం లేదు. చుట్టూరు ఎటు చూసుకున్న మౌంటైన్సే. అక్కడైతే నాకు స్నో అయితే తెల్లగా కాస్త ఇంకా లైటింగ్గా కనిపిస్తూ ఉంది. అలా ఈ కార్లాంగ్ సారియా అనే ఊర్లో ఇలా రోడ్డు పనిచేసే వాళ్ళ మధ్యన మనమైతే టెంట్ ఇలా వేసుకొని 2 లేయర్స్ వేసాను, చలి ఒక రకంగానే ఉంటుంది అని చెప్పి. ఇక్కడైతే మన మాస్ట్రో అక్కడ, టెంట్ ఇక్కడ, మనం ఇక్కడ. మరి చూద్దాం మార్నింగ్కి ఏమైనా అన్ప్రెడిక్టబుల్గా జరుగుతుందేమో. ఇక్కడే మ్యాగీ అయితే చేసుకున్నాను, తినేసాను. మొబైల్ అయితే చచ్చిపోయినట్టే స్విచ్ ఆఫ్ పెట్టేసి, స్విచ్ ఆఫ్ చేయలేదు, అలా ఛార్జింగ్ పెట్టేసి వచ్చేసాను. నేను ఈ చేసుకొని తిని టెంట్ వేసుకునే లోపల ఇంకైతే ఛార్జింగ్ అయితే ఎక్కిపోయింది. అలా ఈ ఊర్లో అయితే మన డే 70 అయితే ఫినిష్. రేపైతే మార్నింగ్ కలుద్దాము ఈ బ్యూటిఫుల్ మౌంటైన్ మధ్యన. ఇంకా వెళ్ళాల్సిన దూరం ఉందిగా, 270 కిలోమీటర్లు ఏమో చూపిస్తూ ఉంది. మరి చూద్దాం ఎంత దూరం వెళ్తామో రేపటికి అనేది. ఇంకా ఉంటాను, గుడ్ నైట్, బాయ్ బాయ్. చూస్తూ ఉండండి Shiva and maestro wheels.